మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తనలు గ్రంథము నూట నలభై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనము. భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలు, భక్తులు ఘనత నొందుతారు, వారి భక్తిని బట్టి వాడి పడ వారి పడకల మీద సంతోషగానము ఉంటుంది, ఉత్సాహగానము ఉంటుంది. వారు నిద్రిస్తూ ఉన్నప్పుడు వారి పడకల మీద ఎంతో నెమ్మది ఉంటుంది, సమాధానము ఉంటుంది, ఆనందము ఉంటుంది. కారణము వారి భక్తిని బట్టి, వారి భక్తి జీవితాన్ని బట్టి, దేవునిలో ఎలాగ భయభక్తులు కలిగి జీవించినారో ఆ జీవితాన్ని బట్టి ఘనత నుండి వారి పడకల మీద ఉత్సాహగానములు, సంతోషము కలిగినటువంటి జీవితము ఇక్కడ ఉన్నదని మనము చూస్తూ ఉన్నాం. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలు, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. సంతోషభరితులై, భక్తిని బట్టి సంతోషం వస్తుంది. ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క అడుగు జాడలలో నడిచేటువంటి జీవితాన్ని బట్టి భక్తి సాధకమవుతుంది. ఆ భక్తిని బట్టి నిత్యము సేవిస్తున్నటువంటి ప్రభుని యేసుక్రీస్తు వారిని బట్టి భక్తి సాధకమయ్యి ఆ భక్తి అడుగు జాడలో నడిచినటువంటి వారముగా ఉండి సంతోషభరితులైనటువంటి జీవితం ఉంటుందంట. భక్తుడికి కష్టమైన దుఃఖమైన ఏదైనా సరే వచ్చినా సరే సంతోషముగానే ఉంటుందంట. శ్రమ వచ్చిందని నిరుత్సాహపడడు, బాధ వచ్చిందని నిరుత్సాహపడడు, కష్టాలు వచ్చినాయని నిరుత్సాహపడడు, అవమానాలు వచ్చినాయని నిరుత్సాహపడడు. ఎందుకని? తను నేర్చుకున్నటువంటి భక్తి అలాంటిది. ప్రభుని యేసుక్రీస్తు వారు నేర్పించినటువంటి భక్తి సాధకము అలాంటిది. నిజముగా భక్తి కలిగినటువంటి వాడు ఇలాగా జీవిస్తాడండి. వాస్తవమే, భక్తులు అలాగా జీవించినటువంటి జీవితము మనము చూస్తూ ఉంటాము బైబిల్లో. భక్తులు అనేక మంది భక్తులు ఎలాగైనా జీవిస్తూ వచ్చినారు. ఎన్నో కష్టాలు, ఎన్నో కన్నీరు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు అయినను సరే దేవుని వైపు, ప్రభుని యేసుక్రీస్తు వారి వైపు చూసి భక్తిని కొనసాగించుకుంటూ, భక్తిని కాపాడుకుంటూ సంతోషముతో కాలాన్ని వెళ్ళబుచ్చినటువంటి వారుగా ఉన్నారు. ఇక్కడ చూస్తే మనకు కీర్తన గ్రంథము నాలుగో అధ్యాయము మూడవ వచనంలో, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయము నుండి పాపము చేయకుడి, మీరు పడకల మీద ఉండగా మీ హృదయంలో ధ్యానము చేసుకుని ఊరకునుడి. తన భక్తులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి మొరపెట్టగా వారి మొర ఆలకించినటువంటి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తన భక్తులను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు.
ఇక్కడ భయమునంది పాపము చేయకుడి, భయమునంది పాపము చేయకుడి, మీ పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. ఏ ధ్యానము చేసుకోవాలి? కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము రెండవ వచనంలో యెహోవా ధర్మశాస్త్రమును దేవరాత్రులు ధ్యానించడం వలన ఎంతో ఆనందము. చూడండి, కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము రెండవ వచనంలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవరాత్రము ధ్యానం ధ్యానించేవాడు ధన్యుడు. దేవరాత్రమును ధ్యానించేటువంటి వారు ధన్యులు. యెహోవా ధర్మశాస్త్రమును యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రము ధ్యాని ధ్యానించేవాడు ధన్యుడు. కాబట్టి ఇక్కడ ఏమి ధ్యానించాలి? దేవుని వాక్యమును ధ్యానించాలి. మన పడకల మీద ఉండగా దేవుని వాక్యమును ధ్యానించాలి. దేవుని యొక్క వాక్యమును స్మరణకు తెచ్చుకోవాలి. దేవుడు చేసినటువంటి మేలులను మరిచిపోకూడదు. నిత్యము ఆయన యందు ఆనందించుచు వాక్యమును ధ్యానించుకునేటువంటి వారముగా ఉండాలి. మనమైతే మన పడకల మీదకి వెళ్ళంలోనే మనము అనేకమైనటువంటి లోక సంబంధమైనటువంటివి వస్తూ ఉంటాయి మన తలంపులకు. మీ తలంపులకు నేను కావలి ఉంటాను, మీ హృదయములకు నేను కావలి ఉంటాను అని దేవుని వాక్యం మనం చూస్తూ ఉంటాం. కానీ మనము పడకల మీద వెళ్ళంలోనే మనకు వచ్చేటువంటిది ఏమిటి? అపవిత్రమైనటువంటి తలంపులు, అపవిత్రమైనటువంటి కోరికలు, అపవిత్రమైనటువంటి జీవితము. ఎవరికి కీడు చేయాలి, ఎవరిని అవమానపరచాలి, ఎవరిని నిందించాలి, ఎవరికి కీడు తలంచాలి, ఎవరి మీద కోపపడాలి, ఎవరిని ద్వేషించాలి, ఎవరిని కక్ష సాధింపుతో సాధించాలని పడకల మీదకి వెళ్ళి ఆలోచన కలిగినటువంటి వారముగా ఉంటాము. ఇది మన యొక్క నైజం. కానీ భక్తులు అలాగా కాకుండా భయము కలిగినటువంటి జీవితముతో పడకల మీద వాక్యమును ధ్యానించుకుంటూ ఉంటారు. దేవుని చేసినటువంటి ప్రత్యక్షతను, సహవాసమును, దేవుడు చేసినటువంటి అద్భుతములను, ఆశ్చర్య కార్యములను, భీకర కార్యములను ధ్యానించుకుంటూ కాలాన్ని గడిపేటువంటి వారుగా ఉంటారు. వారి భక్తి సాధకమును ఇంకా పెంచుకోవటానికి, ఇంకా అభివృద్ధిలోనికి రావటానికి, ఇంకా ప్రయాసపడటానికి జీవించేటువంటి వారుగా ఉంటారు. మనకి హెబ్రీ రాసిన పత్రికలో పదకొండో అధ్యాయంలో మన భక్తులు కనిపిస్తూ ఉంటారు. చాలామంది భక్తులు నోవాహు మొదలుకొని దాదాపుగా చాలామంది చాలామంది భక్తులు కనిపిస్తారు. వారి విశ్వాస జీవితము, భక్తి జీవితము మనకి ఇట్టే అర్థమైపోతూ ఉంటుంది, ఇట్టే అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి మనము పడకల మీద వెళ్ళగా మనకేముండాలి? ఈ లోకరీత్యా లోక పాపము, లోక భోగాలు, శరీర కోరికలు, శరీరమైనటువంటి సంబంధమైనటువంటి జీవితము కాదు. మన పడకల మీద ఏమి ఉండాలి? వాక్యం ఉండాలి, దేవుని యొక్క సహవాసం ఉండాలి, దేవుని యొక్క ప్రత్యక్షత ఉండాలి. మన పడకల మీద మనము ఏమి ఆలోచించాలి? పరిశుద్ధమైనటువంటి తలంపులు, వాక్యమును ఆలోచించాలి. తలంపులు కలిగినటువంటి వారముగా ఉండాలి. మన పడకల మీద ఇలాంటి జీవితం ఉండాలి. భక్తులు వారి పడకల మీద ఎందుకు సంతోషముతో ఉన్నారు? ఎందుకు ఉత్సాహగానము చేస్తూ ఉన్నారు? వాక్యమును బట్టి. వాక్యము కలిగినటువంటి జీవితము ఎంతో అవసరము. వాక్యము ఘనపరుస్తుంది. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఆ వాక్యము ప్రభుని యేసుక్రీస్తు వారే శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినాడు. ఆ వాక్యము ప్రభుని యేసుక్రీస్తు వారే శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినాడు. ఆయన ఘన ఘనపరిస్తే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. తన భక్తులను ఘనతనంది ప్రహర్షించుదురుగాక. చూడండి, వారి సమాజంలో ఎంతో ఆనందముతో, శాంతితో, సమాధానముతో ఉన్నటువంటి వారుగా ఉంటారు. భక్తులు వారి పడకల మీద సంతోషముతో ఉన్నారంటే, ఆనందముతో ఉన్నారంటే కారణము ఒకే ఒక్కటి, వాక్యము. మనము పడకల మీద వెళ్ళగా మనకేముంటుంది? వాక్యం ఉంటుందా? ధర్మశాస్త్రం ఉంటుందా? ఏముంటుంది? ఈ లోకరీత్యా లోకభోగాలు, శరీర కోరికలు, పాపములు, ద్వేషములు, అపరాధములు కలిగినటువంటి జీవితముతో జీవిస్తూ ఉన్నాం. ఇది కాదు, ఇది ముఖమును వికారము చేసేటువంటిది, ముఖమును చిన్నబుచ్చుకునేటువంటి జీవితము చేసేటువంటిది, అవమానము కలిగినటువంటి జీవితము చేసేటువంటిది. పాపముతో ఉన్నటువంటి వాడు సిగ్గునందుతాడు, పాపముతో ఉన్నటువంటి వాడు అవమానమునందుతాడు, పాపము కలిగినటువంటి వాడు శాంతి, సమాధానము, ఆనందము లేనటువంటి వారుగా జీవిస్తూ ఉంటారు. అదే పడకల మీద వాక్యమును ధ్యానించి చూడండి, ముఖము వెలుగుగా ఉంటుంది, ప్రకాశవంతముగా ఉంటుంది, తేజోమహిమగా ఉంటుంది, ఎంతో ఆకర్షణీయముగా ఉంటుంది. దైవికమైనటువంటి కళ. మోషే సీనాయి కొండ మీద దేవునితో సహవాసములో ఉన్నప్పుడు, దేవునితో ఉన్నప్పుడు కిందకు దిగి వచ్చినప్పుడు తన ముఖము ప్రకాశవంతముగా ఉంటూ వచ్చింది. దేవునితో ఉంటే మన ముఖములు ప్రకాశముగా ఉంటాయి. దేవుని వాక్యము మన హృదయంలో ఉంటే మనము మన ముఖములు ఎంతో సంతోషకరమైనటువంటి ముఖములుగా ఉంటాయి. అదే పాపం కలిగినటువంటి ముఖములతో ఉంటే ముఖములు వికారముగా కనిపిస్తూ ఉంటాయి. వికారముగా కనిపించడమే కాకుండా ఎంతో బలహీనముగా, ఎంతో కనపడతా ఉన్నటువంటివిగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఉదయకాల సమయంలో మనం నేర్చుకోవాల్సినటువంటిది, ప్రియ సహోదరుడు సహోదరి, మన పడకల మీద ఎలాంటి జీవితమును అనుభవిస్తూ ఉన్నాం, ఎలాంటి జీవితంలో ఉన్నాం? యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించుచు ఆనందించేటువంటి వారముగా ఉండాలి. మన పడకల మీద ధర్మశాస్త్రము కలిగినటువంటి జీవితం ఉండాలి, వాక్యము కలిగినటువంటి జీవితం ఉండాలి, సంతోషము కలిగినటువంటి జీవితం ఉండాలి, ఆనందం కలిగినటువంటి జీవితం ఉండాలి, భక్తిని కొనసాగించుకునేటువంటి జీవితము మనలో ఉండాలి. ఇలాగ కాకుండా ఉంటే ఇలాగ కాకుండా ఉంటే పాపములతో, శరీర కోరికలతో, మనం ఇతరులను కీడు చేసేదిగా పాపపు తలంపులతో, పాపపు భోగాలతో ఉంటే మనము దేవుని యొక్క భక్తులముగా ఉండలేము, విశ్వాసమును కాపాడుకోలేము, భక్తిని కాపాడుకోలేము. అపవిత్రత వీటన్నిటిని మనము పొందుకున్నటువంటి వారముగా ఉండి ముఖములు వికారముగా ఉన్నటువంటివిగా కనిపిస్తూ ఉంటాయి. సంతోషానికి బదులు దుఃఖము మిగిలేటువంటిదిగా ఉంటుంది. ఉత్సాహానికి బదులు రోదన కలిగేటువంటి జీవితము ఉన్నటువంటిదిగా కనిపిస్తూ ఉంటుంది. ఏ జీవితంలో ఉన్నటువంటి వారముగా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు వాక్యము సెలవిస్తున్నటువంటిది, నీ పడకల మీద వెళుతున్నప్పుడు దేవుని వాక్యము నీ దగ్గర ఉండాలి, దేవుని ధర్మశాస్త్రమును ధ్యానించాలి అని భక్తుడు సెలవిస్తున్నటువంటి మాటలు నేర్చుకోవాలి. మనము మన పడకల మీద దేవుని వాక్యమును ధ్యానించుకోవాలి, ధర్మశాస్త్రము ధ్యానించుకోవాలి, భక్తి కలిగినటువంటి జీవితమును సాధకము చేసుకోవాలి. తద్వారాగా సంతోషము, ఉత్సాహము కలిగినటువంటి జీవితము దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట. ఇలాగ దేవుడు మనందరిని దేవుడు సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాటల ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలయ్యా. ప్రభు, భక్తుడు సెలవిస్తున్నటువంటి మాటలు మీ యందు ఎలాగా భక్తి సాధకము చేసుకోవాలో, పడకల మీద వాక్యమును ఉంచుకోవాలి, ధర్మశాస్త్రం ఉంచుకోవాలి, భక్తిని సాధకము చేసుకోవాలి. తద్వారాగా సంతోషం, ఉత్సాహగానము కలిగినటువంటిదిగా ఉంటుందని సెలవిస్తూ వచ్చినారు. లేకపోతే శరీర సంబంధమైనటువంటి లోకభోగాలు, అపవిత్రత కలిగినటువంటి జీవితంతో ఉంటే వికారము, ప్రభా, రోదన, దుఃఖము కలిగినటువంటి జీవితము ఉంటుందని తేటగా సెలవిస్తూ వచ్చినారు. ప్రభా, అలాంటి మార్గము కాకుండా మా పడకల మీద మీ వాక్యముతోనే కాలము గడపడానికి సహాయం చేయమని, వాక్యం వచ్చినటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి వారిని దర్శించండి. వాక్యముతో సహవాసం చేయటానికి, వాక్యముతో ఉండటానికి, వాక్యము వాళ్ళ హృదయం అనే పలకల మీద ఉంచుకోవటానికి, వాళ్ళ పలకల మీద పడకల మీద ఉంచుకోవటానికి సహాయం చేయమని, మా అందరి పడకల మీద వాక్యమును ధ్యానించుకునేటువంటి జీవితము అందరికి దయచేయమని ప్రార్థన చేస్తూ నేను ఆ ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.